పొద్దున్న బెంగాలియన్స్ని ఊడుపు కోసం తీసుకొచ్చి దింపి వెళ్ళాను అనమాట. సరే వాళ్ళ టైం అయిపోయింది కదా తీసుకెళ్దామని వస్తుంటే దారిలో ఆ లేడీస్ ఊడుపు ఊడుతున్నారు. వాళ్ళని చూస్తుంటే నాకేదో ఒక అద్భుతాన్ని చూసినట్టు అనిపించింది. ఎందుకంటే చుట్టూ బెంగాలియన్సే ఉన్నారు. అంటే మా చిన్నప్పుడు ఉడుపులు ఎలాగుండి అంటే మా నాన్న వాళ్ళ గ్యాంగ్ ఆకుతీతకి వెళ్ళేవాళ్ళు. అంటే పొద్దున్న నాలుగు చీకటితో నాలుగింటికి లేచి వెళ్ళిపోయేవాళ్ళు. తర్వాత ఎనిమిది ఎనిమిదిన్నర ఆ టయానికి మా అమ్మ వాళ్ళు ఊడుపుడితేకి వాళ్ళు కూడా నన్ను కూడా తీసుకెళ్ళేవారు అనమాట. అయితే అదే కట్టలు ఇసడానికి గట్ట వెళ్ళేవాళ్ళు. అయితే అక్కడ ఎంత సందడిగా ఉండేదంటే ఊడిపూడ్చే టైంలో అందరూ మా వాళ్ళే, మా ఊరోళ్ళే, మా వాళ్ళే. ఆ ఊడిపుడుతున్నంత సేపు ఏదో ఒకటి మాట్లాడుకుంటాం, సందడి సందడిగా ఉంటాం. నేను వెనకాల కట్టలు ఇసురుతుంటే నన్ను ఆ గ్యాంగ్లో ఎవరైతే పెద్దలు ఉంటారో వాళ్ళు తిట్టేవారు, అరే మీదకి నీళ్ళు వచ్చేస్తున్నా దూరంగా ఇసురు, లేకపోతే అలాగ ఇసురు ఇలాగ ఇసురు ఏదో ఒకటి మాట్లాడుకుంటే అలా భలే ఉండేది ఫ్రెండ్స్. ఇప్పుడు చూస్తుంటే ఎక్కడ చూసినా బెంగాలియన్సే. మరి ఎందుకు తప్పు ఉందో ఏంటో తెలియదు. దాదాపు ఒక నాలుగైదు సంవత్సరాల క్రితం కూడా నేను ఆ పొరుగురికి కూడా తీసుకెళ్ళేవాడిని. అంటే మా ఊర్లో అలాగ అలాగ అంతరించి అంతరించిపోతుంటే పొరుగురికి కూడా తీసుకెళ్ళేవాడిని ఊడుపులకి. ఇప్పుడు అది లేదు, ఎక్కడ చూసినా బెంగాలియన్సే ఉన్నారు. నిజంగా ఆ రోజుల్లో భలే ఉండేది, అంతా మిస్.